B.R.R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా Alluru మండలం హిందూపూర్ గ్రామం జగదీశ్వర జగజ్జనని శివాలయం గుడి ఉన్నది. గుడికి వెళ్లే మార్గమును వైసీపీ నాయకుడైన కోడూరు సాదక్ రెడ్డి అనే అతను అక్కడ ఉన్న గిరిజనుల కొంతమందితో గుడికి వెళ్లే మార్గం మధ్యలో జేసీబీని తీసుకొచ్చి రోడ్డు తవ్వించడం జరిగినది. శివరాత్రి ఉత్సవాలను నిలిపివేశాడు. రోడ్డుపై ఇసుక గుట్టను పోసి రేకులను అడ్డం పెట్టి దోమని మూసివేశాడు. ఈ విషయం పైన నెల్లూరు బీజేపీ అధ్యక్షురాలు మారం విజయలక్ష్మి గారు స్పందించి శివరాత్రి ఉత్సవాలు సజావుగా జరిపేందుకు దేవాలయం వద్దకు వచ్చి ఆమె మాట్లాడగా సాదక్ రెడ్డి అనే వ్యక్తి దేవాలయ ఉత్సవాలు ఆపడం కరెక్ట్ కాదని, రౌడీయిజం చేయకూడదని, ఈ దౌర్జన్యం ఆగాలని మండిపడ్డారు. సాదక్ రెడ్డి రోడ్డు పంచాయతీ మీది కాదు, కోర్టు కేసు ఉన్నప్పుడు ఇలాంటివి చేయకూడదని మీకు తెలియదా అని మాట్లాడారు. ఇలాంటి దౌర్జన్యం చేయకుండా ఉండాలని తీవ్రంగా ఖండిస్తామని గుడికి దావని చూపించమని కోరింది. ఈ విషయంపై గట్టి చర్య తీసుకుంటామని గుడికి న్యాయం జరిగేలా పోరాటం ఆపమని మాట్లాడి వెళ్ళింది.
చాలా బాధాకరంగా ఉంది. కాబట్టి వీళ్ళు తిరగని చోటు లేదు. ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళారు, అన్ని సంస్థల దగ్గరికి వెళ్ళారు, హిందూ సంస్థలు. కేవలం గోండాయిజంతో ఎలా చేస్తారు అని మూతేయడము ఇది అన్యాయము, దారుణము. ఇంత పవర్ఫుల్ గుడిలో ఈ అమ్మవారంటే చాలా పవర్ఫుల్ అంట. ఈ స్థానికులు కూడా చెప్తున్నారు. ఎవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళకి, ఇబ్బంది పెట్టిన వాళ్ళకి కూడా ఈ రోజున వాళ్ళకి ప్రాబ్లము, ఇంటిలో ప్రాబ్లం జరిగింది, అంత పవర్ఫుల్ అమ్మవారు అని వీళ్ళంతా చెప్పడం జరిగింది. కాబట్టి ఇకనైనా ఆ సాధకరెడ్డి, ఈ క్రిస్టియన్ ఎవరున్నారో అతని పేరు తెలియదు నాకు, వాళ్ళు ఇలా ఇబ్బందులు పెట్టకుండా మీ సాధకరెడ్డి ఈ క్రిస్టియన్ వ్యక్తి ఈ విధంగా చేస్తున్నాడు. ఈ క్రిస్టియన్స్ అతను మన హిందుత్వంలో నుంచే క్రిస్టియన్కి వెళ్ళుంటాడు. కానీ ఏదైతే మతాలు మారిన వాళ్ళు తిరిగి మనకు శత్రువులుగా మారి చివరికి ఇలా దాడి చేస్తారు అనేది ఇది ఎప్పుడు నిజము. ఆ విధంగానే ఇతను మారి ఒక్క వ్యక్తి సాధకరెడ్డి ఇద్దరు వ్యక్తులతో ఈరోజు ఈ ఎక్కడి నుంచి వచ్చిన భక్తులు వందల మంది సంఖ్యలో ఈరోజు గుడికి రాకుండా బాధపడ్డము చాలా బాధాకరంగా ఉంది. కాబట్టి వీళ్ళు తిరగని చోటు లేదు. ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళారు, అన్ని సంస్థల దగ్గరికి వెళ్ళారు, హిందూ సంస్థలు. కేవలం గోండాయిజంతో ఎలా చేస్తారు అని మూతేయడము ఇది అన్యాయము, దారుణము. ఇంత పవర్ఫుల్ గుడిలో ఈ అమ్మవారంటే చాలా పవర్ఫుల్ అంట. ఈ స్థానికులు కూడా చెప్తున్నారు. ఎవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళకి, ఇబ్బంది పెట్టిన వాళ్ళకి కూడా ఈ రోజున వాళ్ళకి ప్రాబ్లము, ఇంటిలో ప్రాబ్లం జరిగింది, అంత పవర్ఫుల్ అమ్మవారు అని వీళ్ళంతా చెప్పడం జరిగింది. కాబట్టి ఇకనైనా ఆ సాధకరెడ్డి, ఈ క్రిస్టియన్ ఎవరున్నారో అతని పేరు తెలియదు నాకు, వాళ్ళు ఇలా ఇబ్బందులు పెట్టకుండా మీ
పక్కన వాళ్ళందరికీ ఇల్లు ఇచ్చి, డబ్బు ఇచ్చి, సీసాలు ఇచ్చి తీసుకొచ్చి ఈ ప్రకారంగా అడ్డం పోపిచ్చి పోతే గడ్డపారలు ఎత్తుకొస్తున్నారు తొగుకి. ఆయనే వస్తున్నాడు తొగుకి. మాకు రోడ్డు కావాలా, మాకు న్యాయం చేయండి. రౌడీయిజం చేస్తున్నాడు. అదేమంటే కేసులు పెడతాము అని గడ్డపారలు ఎత్తుకొస్తున్నారు కొట్టేదానికి. నిలవని కొట్టారు, కాలుతో కొట్టారు నన్ను. మా చెల్లెల్ని తల మీద కొట్టారు. మాకు రోడ్డు కావాలా, ఇంకేం పడలే మాకు. ఆయనదేం లేదు ఇక్కడ. ఆయన అదే ఏం పార్టీ, వైఎస్ పార్టీ. ఆ పార్టీలో ఉండి ఆ పార్టీ వాళ్ళని వేసుకొని అర్ధరాత్రి ఒక ఆయన్ని పంపించాడు ముందు దాపిచ్చి. తెల్లారిన దాకుండాడు ఆయన. అమలక్కలు తిడతా ఆమె సల్లంగా పోయాడు ఆయన. పోయినాక గేట్ వేసుకున్నాం మేము. గేట్ కాడ కూర్చున్నాడు. ఎలికి వెంకయ్య యానాది కొడుకు, ఆయన పేరు ఇప్పుడు చెప్తున్నారు. సేనయ్య. ఆయన ముందు.
Yeah.